హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే మా పాపకి రీసెంట్గా గోల్డ్ అయితే తీసుకున్నాం అనమాట. అది ఏంటి, ఎలా ఉంది అని చెప్పి మీకైతే చూపిస్తాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు గోల్డ్ కొనాలంటే ఎలా ఫాలో అవుతారు? ఒకటి స్కీమ్ కట్టి కొంటారా, లేదంటే మనీ ఉన్నప్పుడు వెళ్ళి కొనేస్తారా? సో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నేనైతే 11 మంత్స్ స్కీమ్ కట్ అయితే కొనుక్కున్నాను అనమాట. సో అదే మీకు ఇక్కడ చూపిస్తాను. సో నేను రీసెంట్ వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను, సో మా పాపకైతే స్కీమ్ కట్టాము అని చెప్పి. సో ఆ స్కీమ్ ద్వారా మాకైతే ఈ గోల్డ్ అయితే తీసుకున్నామన్నమాట. సో చూపించేస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి నేను మా పాపకి చైన్ ఆల్రెడీ ఉందండి. సో దానికి కొంచెం అబ్బాయిల చైన్ మోడల్లో ఉంది. సో ఇది వచ్చేసి నాకు అమ్మాయిల చైన్ మోడల్లో కావాలని చెప్పి తీసుకున్నాను అనమాట. సో చూసారా, ఒక నిమిషం ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీకు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో మీకు క్లారిటీగా కావాలంటే పిక్ కూడా నేను పెడతాను, సో చూసేయండి. సో ఇలా ఉంటుంది డిజైన్ వచ్చేసి బాల్స్ చైన్ అనమాట. నా దగ్గర దీనికి matching ear rings and bracelet ఉందన్నమాట. సో అందుకని చెప్పి మా పాపకి ఈ మోడల్ అయితే తీసుకున్నాను. సో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి చాలా సింపుల్గా డైలీ వేర్కి వేసుకోవచ్చు, పెద్ద పాప అయినాక అన్నట్టుగా మా పాప దృష్టిలో పెట్టుకొని నేనైతే గోల్డ్ అయితే కొంటూ ఉంటానండి. ఎందుకంటే నా తర్వాత మా పాపే కదా వేసుకుంటుంది. సో అలాగా. సో చూసేయండి. సో ఇలా ఉంది డిజైన్ వచ్చేసి. సో నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ట్రైపాడ్ పెట్టడానికి అవ్వట్లేదు, సో అందుకని చెప్పి. సో ఇది వచ్చేసి ఎన్ని గ్రామ్స్ ఉంది అని చెప్పి లాస్ట్లో చూపిస్తాను. సో ఇది వచ్చేసి మేము 11 మంత్స్ స్కీమ్ కట్టి కొనుక్కున్నాం అనమాట. సో ఆల్రెడీ నీకు ఇంతకు ముందే చెప్పాను, స్కీమ్ కట్టి కొంటే ఎంత వస్తుంది, మనకి ఎంత అమౌంట్ పడుతుంది, కట్టకుండా కడితే ఎంత అమౌంట్ పడుతుంది అని చెప్పి నేను క్లారిటీగా వీడియో అయితే చేశాను అనమాట. చూడకపోతే వెళ్ళైతే చూడండి. సో దీంతో పాటు నేను ఇంకా ఒక ఐటెం అయితే తీసుకున్నాను, అది కూడా ఏంటో చూపిస్తాను. సో మా బాబుకి అనమాట. సో పాపకు కొంటే బాబుకు కూడా కొనాలి కదా. సో మావాడు వెంకటేశ్వర స్వామి డాలర్ కావాలని చెప్పాడనమాట. సో అందుకని చెప్పి తన కోసం అయితే డాలర్ అయితే తీసుకున్నాము.
సో డాలర్ ఇదండి, కనిపిస్తుందా? నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా క్లారిటీగా ఉంది. First time full Venkateswara Swamy dollar అయితే తీసుకున్నాం అనమాట. మా వాడి ఫేవరెట్ గాడ్, సో అందుకని తనకి ఇష్టంగా ఉంది అన్నట్లుగా తీసుకున్నాము. సో ఇలా అయితే ఇది వచ్చేసి 2 గ్రామ్స్ ఉంది. సో ఇది కూడా ఎంత పడింది అనేది నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బిల్ ఎంత అయింది ఏంటి అని చెప్పి. సో ఇది ఈ డాలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చైన్కి వేస్తే ఇంకా డీటెయిల్గా ఉంటుందన్నమాట, బాగా కనిపిస్తుంది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు. సో ఎలాంటి బోల్ లేదనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంది డాలర్ అయితే మాత్రం. సో నాకు చాలా బాగా నచ్చింది. చైన్కి వేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది అనమాట. సో ఇవి రెండు మాకు ఎంత పడింది ఏంటి అని చెప్పి చూపిస్తాను. సో మాకు వచ్చేసి సో షార్ట్ నెక్లెస్ వచ్చేసి 8 గ్రామ్స్ ఉందన్నమాట. 8 గ్రామ్స్కి నాకైతే మాకు 50,000 వచ్చేసి షార్ట్ నెక్లెస్కి పడింది అనమాట. సో దాని మీద మనకు గ్రామ్స్ ఉంటుంది కదా, సైడ్ గ్రామ్స్, అది వచ్చేసి 5,477 రూపీస్ అయితే పడింది. సో ఆ తర్వాత మనకు పెండెంట్ 2 గ్రామ్స్ వచ్చేసి 14,522 రూపీస్ అయితే పడింది అనమాట. సో మనకు జిఎస్టీ అలాంటివి ఏమి ఉండదు కాబట్టి 18% వాళ్ళు మనకి లెస్ చేసేస్తారు. సో ఆ తర్వాత షార్ట్ నెక్లెస్కి కొంచెం ఎక్స్ట్రాగా గోల్డ్ అయితే పడింది. సో దానికి మేము కట్టిన అమౌంట్ జిఎస్టీ అనేది 1,241 రూపీస్ అయితే కట్టామన్నమాట. సో మేము 73,377 రూపీస్ అయితే ఓవరాల్గా మాకు పడిందనమాట, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అంతా కలిపి. సో మేము చాలా అయితే అమౌంట్ సేవ్ చేసాము. ఇంతకుముందు వీడియోలోనే క్లారిటీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు చూడలేదనుకుంటే వెళ్ళైతే చూడండి. సో ఇలాంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Take care, bye.